నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జూటూరు అగ్రహారం గ్రామానికి చెందిన శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 15 సంవత్సరాలుగా నేరుగా విత్తుకోవటము, అదేవిధంగా నారు ద్వారా ఉల్లి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉల్లి పంటలో వారు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. మా పేరు మునిస్వామి. మేము గత 10 సంవత్సరాలుగా ఉల్లి సాగు అనేటువంటిది చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పొలాన్ని దుక్కి దున్ని వాటికి మంచి బూదిలు చేసుకొని నారు మళ్ళన్న పోసుకుంటాము, లేదంటే డైరెక్ట్గా అంటే సీడ్ గొర్రె ద్వారా విత్తనం అనేటువంటిది కూడా విత్తడం జరుగుతుంది. రెండు రకాలుగా ఈ విత్తన రకాన్ని మేము సాగు చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మళ్ళు పోసుకొని మళ్ళ నుంచి మళ్ళీ మెయిన్ పొలంలోకి నాటడానికి మినిమం 40 నుంచి 60 రోజుల మధ్య వ్యవధి పడుతుంది. ఆ సమయం అనేటువంటి మళ్ళీ మెయిన్ పొలంలోకి నాటుకున్నప్పుడు కొంత సమయం అనేది పెరగడానికి ఆస్కారం ఉంది. అది కాకుండా మనం గొర్రె ద్వారా విత్తుకుంటే ఈ గొర్రె ద్వారా విత్తనం వేయడం ద్వారా డైరెక్ట్గా మనము మెయిన్ పొలంలోనే మనము వస్తుంది కాబట్టి దానికి గొర్రె ద్వారా ఎత్తిన తర్వాత డ్రిప్ వేసి డ్రిప్ ద్వారా మనం తొందరగా గ్రోత్ చేసుకొని మెయిన్ పొలంలో చేసుకోవడానికి అనేటువంటిది ఆస్కారం ఉంది. దాని తర్వాత మనకి ఏంటంటే ఈ కుళ్ళు రాకుండా గడ్డ కుళ్ళు కానీ లేదా కొవ్వు మనకి ఏదన్నా కొన్ని పురుగులు రాకుండా ఉండడానికి మనము సూడోమోనస్, టైకోడర్మా ఇలాంటివి, తర్వాత అజొల్లా అనేటువంటిది కూడా మనకి కేవీకే సైంటిస్టులు ఆ కేవీకేలో దొరుకుతాయి. అది తెచ్చి కూడా మేము మెయిన్ పొలంలో అంటే పిచికారీ చేయడము, ఆ ఇసుకలో కలుపుకొని లేదా మెయిన్ మందుల్లో కలుపుకొని కూడా మేము వేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎరువు యజమాని పద్ధతికి వచ్చినట్లయితే ఎరువులు అనేటువంటిది ముందుగా మేము మొదటగా 20-20-0-13 అనేటువంటిది ఎరువు అప్లై చేయడం జరుగుతుంది. దాని తర్వాత రెండవ దశ వచ్చి మనకి 14-35 అనేటువంటిది 2 బ్యాగులు వేయడం జరుగుతుంది. 14-35 తర్వాత మళ్ళా మనము స్పిక్ డిఏపి అనేటువంటిది ఎరువులు కూడా మేము ఆ యొక్క పొలానికి వేయటం ద్వారా మంచి గ్రోత్ కానీ ఆ కొవ్వు బలం కానీ, కొవ్వు ఎంత బలం ఉంటే గడ్డ అంత బలానికి మనకి ఆస్కారం ఉంది. తర్వాత మనకి ఈ కలుపు యజమాని పద్ధతులకు వస్తే ఇదివరకు మనకి లేబరు ఖర్చులు ఎక్కువ కాబట్టి ఇప్పుడు మనకి కొన్ని గడ్డి మందులు కూడా మనం పిచికారీ చేసుకొని గడ్డిని కంట్రోల్ చేసుకోవడం, కలుపు కంట్రోల్ చేసుకోవడం అనేటువంటిది ఒకటి. దాని తర్వాత ఏంటంటే మనకి ఎక్కువగా కొవ్వులో కొన్ని బంగారు తీగని రకరకాలైనటువంటి వస్తుంటాయి. తర్వాత పేను బంకని, తర్వాత ఇంకా కొన్ని జిగి ఇలాంటివి కూడా మనకి కొవ్వు కూడా కొంత కొనల్లో ఎండిపోవడం అనేటువంటిది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మందులు కూడా పిచికారీ చేసి మళ్ళీ దాన్ని కంట్రోల్ చేసుకోవడం జరుగుతుంది. కాకపోతే మా ఏరియాలో ఈ విత్తన రకం అనేటువంటిది బళ్ళారి రెడ్డు. ఈ బళ్ళారి రెడ్డి అనేటువంటిది ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా మనకి వర్షాలు తక్కువ ఉంటాయి. మరి నీటి యాజమాన్యం చూసుకుంటే మనకి కనీసము పంట మొదటి నుంచి చివరి దాకా మనకు ఒక 5 నుంచి 8 సార్లు నీటి తడులు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఇవ్వడం ద్వారా కూడా మనకి మంచిగా ఉంటుంది. మనము నారులు నాటుకునేటప్పుడు 2 సెంటీమీటర్లు 3 సెంటీమీటర్ల వెడల్పుతో ఉబ్బెత్తుగా మనము వేసుకొని రెండు పక్కల నారు నాటుకోవడం వల్ల దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది. ఎందుకంటే ఆ యొక్క ఉబ్బెత్తుగా ఉన్నటువంటి దానికి రెండు పక్కల మనం నారు వేయడం వల్ల కూడా మనకు మంచిగా ఉంది. ఏంటంటే వర్షాకాలంలో ఎక్కువ వర్షం వచ్చి నీళ్ళు ఆగినప్పుడు కూడా ఆ యొక్క ఎత్తుగా ఉన్న ప్రాంతానికి నీళ్లు తగులు కాబట్టి కిందనే ఉంటాయి కాబట్టి నారుకుళ్ళు తెగులు అనేటువంటిది తక్కువగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు దీని ద్వారా. సో దీంతో పాటు మనకి ఇంకోటి ఏంటంటే కొన్ని అజొల్లా అనేటువంటి శిలీంధ్రాలు ఇవ్వటం ద్వారా కూడా మనకి కొవ్వు బలం కానీ గడ్డలో నాణ్యత కానీ రావడానికి కూడా ఆస్కారం ఉంది. ఇది మన ప్రాంతంలో జరిగేటువంటి యజమాని పద్ధతులు. ఇంకోటి ఏంటంటే ఈ బళ్ళారి రెడ్ అనేటువంటిది 120 నుంచి 150 రోజుల సమయం పడుతుంది. 150 రోజులు అంటే మనకి 35-45 రోజుల నుంచి చిన్న గడ్డ మొదలవుతూ ఉంది. 45 రోజుల నుంచి మనకు దాదాపు 100-120 రోజులకు మంచి సైజు వస్తుంది అనమాట. అది వచ్చిన తర్వాత మనకి మంచిగా దిగుబడి కూడా మంచి రావడానికి ఆస్కారం ఉంది.
మేలైన దిగుబడులు పొందటానికి ఉల్లి పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.